అది.
ఇప్పుడు మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత, హైదరాబాద్ వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ ఆపేశారు. ఫ్రెండ్స్ ఆపేసిన తర్వాత నేను ఇక్కడే ఉండి ఇక్కడే ఆగిపోవాల్సి వచ్చిందని చెప్పాను.
అవును.
ఫ్రెండ్స్ ఎవరు, ఇండస్ట్రీ వాళ్ళేనా?
ఇండస్ట్రీ వాళ్ళండి.
ఓకే. ఎవరు?
అంటే మీకు తెలిసే ఉంటుంది, కుమనన్ గారని.
ఓకే.
సర్లే నీకెవరిలో లోడెత్తు రవణ లోడెత్తు ఆయన పెద్ద ఆయన ఉన్నారు.
Yes. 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 Yes.
ఆయనకి నాకు చాలా ఏజ్ డిఫరెన్స్.
ఓకే.
కాకపోతే నేను వైజాగ్లో ఉన్నప్పుడు, నేను మోడలింగ్ చేసేటప్పుడు ఆయన ఫోటోగ్రఫీ చేసేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన నా ఫ్యాషన్ షోకి ఒకటి ఫోటోగ్రఫీ చేసి అక్కడి నుంచి పరిచయం అయ్యి, అక్కడి నుంచి ఆయన చెప్తూ ఉంటాడు అన్నమాట, నిన్ను చూసే నేను Gym అది స్టార్ట్ చేశాను అనేసి.
హ్మ్.
So he was that time he was little elder only, but he struggled in the industry for a lot of time. నేను వచ్చినప్పుడు కూడా I came here for my visa to Canada అన్నమాట, టొరంటో. అప్పుడు కూడా he was struggling. స్టైల్లో ఆయన కూడా చిన్న క్యారెక్టర్ చేశాడు.
ఓకే.
లాస్ట్లో ఎస్ఐ కింద వచ్చి వెళ్ళిపోతాడు, ఒక 5 మినిట్స్ కూడా ఉండడు.
హుహుహుహు.
సో you be here అంటే ఆయనకి నా మీద చాలా కాన్ఫిడెన్స్ ఎక్కువ. మా ఫ్రెండ్స్ చాలామంది ఇక్కడ వచ్చారు, సుబ్బరాజు, రవిప్రకాష్, సత్యం రాజేష్, వీళ్ళంతా వైజాగ్, మేమంతా ఒక గ్యాంగే.
ఓకే.
కాకపోతే తినకే బుల్లయ్య అంటే అంతా బీచ్ రోడ్ గ్యాంగ్ అనమాట మేమంతా.
అంతా బొలై కాలేజే. ఓకే. ఓకే.
కాలేజ్ డిఫరెంట్ అయినా ఇప్పుడు సత్య ఆయన ఏవిఎన్ కాలేజ్, సత్యం రాజేష్.
ఓకే.
రవిప్రకాష్ రష్యాలో మెడిసిన్ చేసి వచ్చాడు. సుబ్బరాజ్ మళ్ళీ భీమవరం. So we used to all meet up at place called Slim Gym అన్నమాట, వైజాగ్లో బీచ్ రోడ్లో ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
సో మేము అక్కడి నుంచి వచ్చి ఇచ్చేసాం. ఈవెన్ Gym mates.
అంతా gym mates.
Even Prabhas గారు కూడా మా జిమ్లో చేసేవారు.
ఓహ్! Prabhas గారు వైజాగ్‌లోనే.
వైజాగ్.
ఓకే.
వైజాగ్ ట్రైనింగ్కి వచ్చారు. అక్కడ ఒక ట్రైనర్ ఉన్నారన్నమాట, ఫిలిం ట్రైనర్, ఆయన పేరు. మొత్తం మహేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, Prabhas కి వీళ్ళందరికీ ఆయనే ట్రైనింగ్ ఇచ్చారు.
ఓకే.
సో ఆ టైంలో ఆ Prabhas మా జిమ్కి వచ్చేవారు. ఆయన అంత పెద్ద ఆర్టిస్ట్ అవుతారు ఇప్పుడు, మాతో Gym చేసేవారు అనమాట.
ఓకే.
సో
ఎలా అనిపిస్తుంది మరిప్పుడు ఆయన అంత పెద్ద artist?
we really feel very happy and proud అండి. అంటే ఆయనతో మేము చేయగలిగాము అంటే he went to that stage అనేసి. మా జిమ్లో నుంచి యాక్చువల్గా ఒక ఆయన్ని ఆయన ట్రైనర్ కింద కూడా తీసుకెళ్లారు, చిరంజీవి అని ఒక అబ్బాయిని పర్సనల్ ట్రైనర్ కింద.
ఓకే.
తర్వాత he is very good మాట. ఆ స్టేజ్కి వెళ్తారని నెవర్ ఎక్స్పెక్టెడ్ మాట.
Okay.
Is very nice and humble guy, is very very calm. అప్పుడు కూడా సైలెంట్గా, అంటే అంత పెద్ద ఫ్యామిలీ నుంచి వస్తున్నాం అనేసి మాకు తెలియదు. ఎందుకంటే కృష్ణంరాజు గారి ఫ్యామిలీ నుంచి it is so simple మాట. So subtle and simple and అంటే
హ్మ్. ఐడెంటిటీ అలా కప్పిపెట్టి ఉంచేసారు. మీకెవరికీ తెలియకుండా.
అవును. అవును. అంటే కొంతమందికి ఈగో ఉంటుంది కదా, నేను ఆ ఫ్యామిలీ నుంచి వస్తున్నాను, నేను అది ఇది అనేసి కొద్ది స్పెషల్ స్టేటస్ అడుగుతారు.
యెస్. అవును.
పాపం ఈయన సింపుల్గా మాతో వచ్చి ఫ్రెండ్లీగా చేసుకొని ఆ బీచ్ రోడ్లో జ్యూసులు తాగి అంతా <laughs> ఇప్పుడు మేము ఆయన గుర్తుంటాం. నాకు కూడా గుర్తులేదు యాక్చువల్గా, నాకు కూడా తెలియదు.
హ్మ్.
మొన్న ఒక ఫ్రెండ్ he was telling మాట, you remember Prabhas used to workout with us అనేసి.
ఓకే.
సుజిత్ అనేసి, is merchant navy ఇది మాట, కెప్టెన్ రైట్ now.
Okay.
అవునా అని నేను అడిగా. అవును, నువ్వు గుర్తుపట్టలేదు, మనంతా చేసాము అనేసి.
మంచి పర్సనాలిటీ ఉంది. మంచిగా ఇంకా మెయింటైన్ చేస్తున్నారు.
అని.
అప్పట్లో మరి అంటే జిమ్స్ చేస్తున్నారు అంటే మాక్సిమం వైజాగే అనేటప్పటికి నేవీలోకో లేకపోతే ఆర్మీలోకో మాక్సిమం ట్రై చేస్తూ ఉంటారు.
అని.
మీరలా ట్రై చేయలేదా ఏమీను?
నేవీ అంటే సర్వీస్‌లో అండి?
ఆ! సర్వీసెస్‌కి.
చేశానండి. నేవీ చేశాను.
చేసారా?
చేసి వచ్చాను.
నేవీలో చేసొచ్చేసారా?
ఇవన్నీ చెప్పకూడదండి ఇక్కడ.
<laughs> నావీలో చేసొచ్చేసారా? ఎందుకు?
సో, అప్పుడు I tried for army and navy and all that stuff. But it's fine. No problem మాట. అది.
<chuckles> ఓకే.
మాకు వైజాగ్ అలవాటయిందనుకోండి, ఎవరు వైజాగ్ నుంచి బయటికెళ్ళరు యాక్చువల్‌గా ఆ టైంలో.
ఆ! అవును.
వైజాగ్ అలా ఉండేది. City is a fantasy city మాట. అది వైజాగ్ నుంచి బయటికెళ్ళాలన్నా మాకు చిరాకేసేది. ఆ బీచ్ రోడ్డు అది ఇది అనేసి. తర్వాత వచ్చేసాం ఇంక తప్ప.
మాక్సిమం అందరూ బీచ్ మిస్ అయిపోతూ ఉంటారు. <chuckles>
అవును. అంటే అది సటిల్ లైఫ్ మాట. లేడ్ బ్యాక్ లైఫ్ అంటారు కదా! అంటే అక్కడ ఒక 10,000 ఉన్నా బతికేయొచ్చు.
హ్మ్.
ఇక్కడ మన హైదరాబాద్‌లో అలా కాదు. అక్కడ సింపుల్ సింపుల్ లైఫ్ సింపుల్‌గా ఉంటది. అన్నీ ఉంటది. నేచర్ ఉంటది. Basically you connect with the nature and all that stuff and it's really good మాట. అంటే అంత ఈ నేను ఈ తిన వల్ల ఇలాగ వచ్చేసాను గానీ హైదరాబాదు లేకపోతే I would still be in Vizag only.
ఇంకా వైజాగ్‌లోనే. ఈ ఈవెంట్ మేనేజ్‌మెంట్ అక్కడ చేస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్. ఆ! అక్కడొచ్చే డబ్బులకి అక్కడ సరిపోను. అంటే Hyderabad obviously is a bigger market and the amount of money it has is great. But the expenses also the same. But వైజాగ్‌లో ఏంటంటే కొద్దిగున్నా you can be happy అది.
ఓకే. తర్వాత అంటే ఇప్పుడు ఈ ఫ్రెండ్స్‌లో మీకు మూవీస్ సజెస్ట్ చేసేవాళ్ళు ఎవరైనా? సత్యం రాజేష్ గారు తెలుసు అన్నారు.
హ్మ్.
తర్వాత సుబ్బరాజ్ గారు తెలుసు అన్నారు. సో, మీకు ఎవరు మీకు మూవీస్ సజెస్ట్ చేయరా? ఇలాంటి మూవీస్ చేస్తే ఇప్పుడు సత్యం రాజేష్ గారు కూడాను క్యారెక్టర్ ఆర్టిస్ట్ నుంచే వచ్చారు.
అవును.
ఇప్పుడు తను చిన్న చిన్న సినిమాస్‌లో తను మూవీస్‌కి చేస్తూ ఇప్పుడు మంచి క్రెడిట్స్‌ని ఖాతాలో వేసుకుంటున్నారు.
అవును. అవును. అవును.
సో, ఆయనేం సజెస్ట్ చేయరా మీకు?
అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వెళ్ళి అప్రోచ్ అయ్యి అడగను.
హ్మ్.
ఎందుకంటే they will be busy in their own life. అది మళ్ళీ వచ్చి ఆయన ఇప్పుడు artist is every time a struggler basically. Subbaraj అయినా, ఇప్పుడు సత్యం రాజేష్ అయినా తన నెక్స్ట్ ఏంటి అనేసి తను ఆలోచించాలి. As far as if you are established like Murali Sharma గారు లేకపోతే ప్రకాష్ రాజ్ గారు, వాళ్ళది ఏంటంటే they have guaranteed మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు వేరే ఆర్టిస్టులు అంటే they still next ఏంటి అనేసి అప్పుడు మధ్యలో వెళ్ళి నన్ను కూడా చూసుకో అనేసి ఆయన భుజం మీద నేను చేసి తిరగడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకనేసి మనకు రావాల్సింది ఎలాగో మనకు వస్తుంది. ఇంకోటి ఏంటంటే let us try our self అనేసి సత్యం రాజేష్ చెప్తూ ఉంటారు, you come నేను తీసుకెళ్తాను అది ఇది అనేసి. కానీ మనం సొంతంగా ఎస్టాబ్లిష్ అయ్యి సొంతంగా ఒక సినిమాని చూసి ఎవరైనా డైరెక్టర్ మనల్ని ఒక క్యారెక్టర్ని పెట్టుకోవడం వేరు, సరే ఈయన పెట్టుకున్న నా ఫ్రెండ్ అన్న పెట్టుకోవడం వేరు.
హ్మ్.
అప్పుడు he doesn't recognize my talent అనమాట. ఏదో సత్యం రాజేష్ లేకపోతే సుబ్బరాజు మీద ప్రేమతో నాకు ఏదో చిన్న క్యారెక్టర్ ఎక్కడో పెట్టి అని అంటారు. So but it's good what you meant, సోషల్గా మనం పరిచయాలు పెంచుకుంటే ఇది అవుతుంది. కానీ నేను చేయలేదు అది, చూద్దాం.
ఓకే. స్టార్టింగ్ ఓపెనింగ్‌లోనే మీరు కనిపిస్తూ ఉంటారు. 'టైగర్ నాగేశ్వరరావు' అది ఓపెనింగ్‌లోనే మీరు కనిపిస్తారు.
అవును. అవును.
అసలు చెప్పారా? మీకు సీన్ ఎక్స్‌ప్లెయిన్ చేసారా? ఇలా ఓపెనింగ్‌లోనే మీదొస్తుంది అని చెప్పి?
ఏం చెప్పలేదండి నాకు. యాక్చువల్‌గా ఏంటంటే ఆ సీన్ కూడా లాస్ట్‌లో యాడ్ చేశారు వాళ్ళు. అంటే కొద్దిగా ఇంకా కొద్దిగా స్పైసీ చేద్దాం, దాన్ని పెపప్ చేద్దాం, అంటే ఇంటెన్సిటీ ఆఫ్ the కేస్‌ని బిల్డ్ చేద్దాం.
ఓకే. హ్మ్.
అంటే వేరే వేరే పనులు చేసుకుంటున్న ఆఫీసర్స్‌ని సడెన్‌గా పిలిచి ఢిల్లీకి ఆఫీస్‌కి రండి అనేసి అది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి అది. మాకు యాక్చువల్‌గా పిఎం క్యాంపస్‌లోనే మొత్తం అంతా జరుగుతూ ఉంటది.
హ్మ్.
లాస్ట్ మూవీ అంతా అయిపోయి ఇంకో వన్ డే షూట్ ఉందన్నారు. వన్ డే ఇంకా అయిపోయింది కదా సార్, మొత్తం డబ్బింగ్ కూడా చేపిసాను కదా అంటే, లేదు ఏదో డైరెక్టర్ గారు ప్లాన్ చేశారని చెప్పారు.
హుహు.
అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా సీన్ ఏది ఏం చెప్పలేదు. You will be doing something, అందరూ అలా అందరూ ఆఫీసర్స్ లాగా మీది ఏదో ఉంది అని సీన్.
హ్మ్.
తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఓకే ఇలా సీన్ ప్లాన్ చేశారా అని చెప్పి.
ఓకే. ఎలా అనిపించింది ఒక్కసారి ఫస్ట్ ఓపెనింగ్‌లోనే మిమ్మల్ని చూసుకునేటప్పుడు?
It's good and actually I'm very thankful to Vamsi sir. So Vamsi గారు ఆయన, మీరు ఇందాక చెప్పాను కదా డైరెక్టర్స్ కంట పడలేదు అని, ఆయన కంట్లో పడ్డాను నేను.
హ్మ్. ఓకే.
ఆయన గుర్తించి ఓకే దీనికి ఇలాంటి క్యారెక్టర్ ఇద్దాం, తిన్ని ఇలా అలాగే మనకు ఎవరైనా లక్కీగా you need to have a godfather అనమాట.
ఓకే.
సో వంశీ గారు ఆయన ఇంకో సినిమా చేయాలి, so let I hope that he gives me a better role and all. So they for every actor you will have a godfather అనమాట.
హ్మ్.
సత్యం రాజేష్కి సత్యం మూవీలో ఆయన ఇచ్చారు కాబట్టి.
హ్మ్.